ఇప్పుడు మనలో చాలామంది ఎదుర్కొంటున్న సమస్య, మా దగ్గరికి ఎక్కువ మంది తీసుకొస్తున్నటువంటి సమస్య ఏంటంటే మలబద్ధకం, Constipation అంటాం. అంటే మోషన్ సరిగ్గా అవ్వని పరిస్థితి. ఇది న్యాచురల్గా జరగాల్సిన నేచర్, దాన్ని ఏమంటాం అంటే నేచర్స్ కాల్ అంటాం. సహజంగా జరగాల్సిన పనులు ఇవన్నీ. సహజంగా ఆకలి కావాలి, కావడం లేదు. సహజంగా అరగాలి, అరగడం లేదు. సహజంగా నడవగలగాలి, మనం నడవలేకపోతున్నాం. సహజంగా మోషన్ వెళ్ళాలి, వెళ్ళలేకపోతున్నాం. సహజంగా నిద్ర పట్టాలి, పట్టడం లేదు. ఏదో ఒకటి వేసుకొని నిద్రపోతున్నాం, ఏదో ఒక తాగి లాక్సేటివ్స్ మోషన్ పోతున్నాం, ఏదో ఒకటి వేసుకుంటే తప్ప ఆకలి వేయడం లేదు, ఏదో ఒకటి వేసుకుంటే తప్ప జీర్ణం అవడం లేదు. ఇది సహజంగా జరగాల్సిన ప్రక్రియ లోపల ఆటంకాలు ఏర్పడుతున్నాయి. ఇది మనం కొంచెం ఇష్యూగా తీసుకోవాలి. దీన్ని ఎందుకు ఈ సమస్య వస్తుందని ఆలోచించుకోవాలి. దాని పరిష్కారాలు కూడా అన్వేషించుకోవాలి. Constipation అనే సమస్య ఎంత తీవ్రంగా తయారైందంటే కొంతమంది ఒక రోజు కాదు, 2 రోజులు, 3 రోజులు, వారానికి ఒకసారి మనం ఈ మోషన్ అనేది వాళ్ళు వెళ్ళగలుగుతున్నారు. ఎక్స్క్రీషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏ పదార్థాలు ఏ ఆహారం తీసుకున్నా కూడా మన ట్రెడిషనల్ మెడిసిన్ కానీ లేదా సాంప్రదాయంగా మనం పెరిగిన వాతావరణం కానీ ఏం చెప్తుందంటే ఏ రోజు తీసుకున్న ఆహారం ఆ రోజు జీర్ణం కావాలి, ఆ రోజు ఆ సారాలు ఒంటికి పట్టాలి, ఆ తర్వాత వ్యర్థాలు అప్పటికప్పుడు ఆ రోజే లేదా మరునాటికల్లా బయటికి మనం పంపించగలగాలి. అలా కాకుండా 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి, వారానికి 2 రోజులు పోకపోయినా Constipation లేనట్టే అని చెప్పే విధానాలు కూడా ఉన్నాయి. కానీ మన సైకలాజికల్గా మన వాళ్ళు దానికి ఒప్పుకోరు. ఎందుకంటే అన్లోడ్ చేయకుండా లోడ్ చేసే పరిస్థితి లేదు. ఈ వ్యర్థాలు శరీరంలో పోగుపడడం వల్ల, పేరుకుపోవడం వల్ల అవి పేగులకే పరిమితం కాదు. ఇక్కడ మనకు పేగుల్లో వచ్చే ఇబ్బందులే కాదు, మొత్తం శరీరం అంతా కూడా ఆ దుర్గంధం లేదా ఆ వ్యర్థాలు ప్రభావం కనిపిస్తుంది. అనేక ఇతర సమస్యలకు ఇది ఒక మూల కారణం, హేతు అవుతున్నది. అంటే మనకు పైల్స్ దగ్గర నుంచి, ఫిస్టుల దగ్గర నుంచి, ఈ కొలన్ క్యాన్సర్ దగ్గర నుంచి, స్కిన్ మీద వచ్చే డిసీజెస్ అన్ని కూడా మూడు రూట్ కాజ్ ఎక్కడ ఉందంటే అక్కడి నుంచి పంపించలేకపోతే శరీరము వ్యర్థాలని, వాయువుల్ని, ద్రవాలని ఈ శరీరం స్కిన్ మీద నుంచి పంపడానికి కూడా ప్రయత్నం చేస్తుంది. అప్పుడు ఇక్కడ స్కిన్ డిసీజెస్ వస్తున్నాయి, ర్యాషెస్ వస్తున్నాయి, చివరికి సోరియాసిస్ లాంటి పెద్ద పెద్ద జబ్బులు కూడా ఈ దాని యొక్క జన్మస్థానం రూట్ కాజ్ ఎక్కడ ఉందంటే మన లార్జ్ ఇంటెస్టైన్లోనే ఉంది, ఈ మోషన్ ప్రాబ్లంలోనే ఉంది అని ఆక్యుపెంచర్ దీన్ని ఇలా అనలైజ్ చేస్తుంది. అలాగే కాదు, ఇంకా అనేక శరీరంలో ఎక్కడ కణుతులు వచ్చినా, గడ్డలు వచ్చినా, ఈ ఎలాంటి ఇష్యూస్ వచ్చినా కూడా దీనికి మూల కారణం మనం Constipation అని చెప్పాలి. ఇంకా మన మూడు, ఎందుకంటే there is a nexus relationship ఉంది. దేనికి? Gut and brain. There is a gut brain nexus అంటాం. మన గట్కి మన బ్రెయిన్కి ఒక దగ్గర సంబంధం ఉంది. ఇది ఇక్కడ ఈ ఫంక్షన్ దీని నుంచి దీనికి ఆదేశాలు వస్తాయి, దీని నుంచి ఇక్కడ ఆదేశాలు వస్తాయి. చాలా మంది చెప్తారు చూసారా, నాభి దగ్గర చల్లబడితే నవాబుకైనా జవాబు చెప్పొచ్చు అంటారు. ఇక్కడ ముందు నాభి దగ్గర చల్లబడాలి, ఈ నాభి దగ్గర క్లియర్గా ఉండాలి. ఈ నాభి దగ్గర అంటే పొట్ట లోపల పొట్ట హెల్త్, గట్ హెల్త్ కనుక కరెక్ట్గా ఉంటే మన మిగతా అన్ని విషయాలు దాదాపు ఇంక్లూడింగ్ our mental stability కూడా మానసికంగా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాం. శారీరకంగా, మానసికంగా, ఇటు ఉద్వేగపర ఇమోషనల్గా బ్యాలెన్స్ ఉండాలంటే మనకు గట్ హెల్త్ లేదా ఈ Constipation సమస్య లేకుండా చూసుకోవాలి. దీనికి ఇప్పుడు ఆక్యుపంక్చర్లో మరి దీనికి ఎందుకు కారణాలంటే బేసిక్గా ఒక 2-3 కారణాలు కనిపిస్తాయి. ఒకటి, దీనికి మానసికమైన కారణాలు కొన్ని ఉన్నాయి. రెండు, ఆహార సంబంధమైన కారణాలు ఉన్నాయి. ఈ 2-3 సంబంధాలు, ఈ ఇష్యూస్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ఈ సైకలాజికల్ ఎట్లా అంటే, మనం ఏదైనా మారిన కొత్త ప్రదేశానికి పోయినప్పుడు మనకు మోషన్ సరిగ్గా రాదు. ఇది నా టాయిలెట్ కాదు, ఏదో వాతావరణం మారింది, ఆ సైకలాజికల్ వాళ్ళు అక్కడ అడ్జస్ట్ కాలేరు కొంతమంది. అందుకని చూసారా, ప్రయాణాలు ఉన్నప్పుడు Constipation సమస్య చాలా మందిలో కనిపిస్తుంది. సంతోషంగా ఉండడం చాలా చాలా అవసరం. ఆక్యుపంక్చర్ చెప్తుంది ఈ విషయం. హ్యాపీగా కనుక లేకపోతే మోషన్ రాదు. చాలా మంది మోషన్ సరిగ్గా పోని వాళ్ళని గమనించండి, ఎప్పుడు కొంచెం ఏదో మూడిగా ఉంటారు, దుఃఖంగా ఉంటారు, బాధగా ఉంటారు, సంతోషంగా ఉండరు. ఎందుకంటే ఆక్యుపంక్చర్ ఏం చెప్తుందంటే ఫైర్ కంట్రోల్స్ ఎయిర్ అంటుంది. ఎయిర్ కంట్రోల్లో లార్జ్ ఇంటెస్టైన్ ఉంటుంది, ఫైర్ కంట్రోల్లో హార్ట్ ఉంటుంది. అంటే హార్ట్లో కనుక సంతోషంగా ఉంటే, పాత సినిమాలు చూడండి, చక్కగా మీకు నచ్చిన కామెడీ సినిమాలు చూడండి, ఎంత నవ్వుతూ ఉండగలిగితే, ఎంత సంతోషంగా ఉంటే హార్ట్ అంత వికసిస్తుంది. ఎంత హార్ట్ బాగుంటే అంత లార్జ్ ఇంటెస్టైన్లో మూమెంట్స్ వస్తాయని ఆక్యుపంక్చర్ చెప్తుంది. ఇది ఇమోషనల్ సంబంధించినటువంటి విషయాలు. ఇక డయటరీ విషయానికి వస్తే, డయట్లో పుష్కలంగా నీరు ఉండేలా చూసుకోండి. ఇప్పుడు చాలామంది నీరు తక్కువ తాగుతున్నారు. మనం తాగాల్సిన ప్రిస్క్రైబ్డ్ వాటర్ కన్నా కూడా చాలా తక్కువ మంది తాగుతున్నారు, తక్కువ తాగుతున్నారు. ఎందుకంటే పనిలో పడి మర్చిపోవడం, లేదా దాహం కావడం లేదని, తర్వాత తర్వాత తాగొచ్చని, ఇలా రకరకాల కారణాలు చెప్తారు. నేను చాలా సరదాగా అడుగుతుంటాను, మీ ఇంట్లో ట్యాప్ రావడం లేదా, నీళ్ళు తక్కువ తాగుతున్నారు ఏంటని. నీరు తాగండి, నీరు చాలా చాలా అవసరం. ఇంకా ఇంకొక ఆహారంలో ఫైబర్ ఉన్న ఫుడ్ తక్కువ తింటున్నాం. అంటే కూరగాయలు, ఆకుకూరలు, ఫ్రూట్స్ పుష్కలంగా తినండి. చాలా మంచిగా డయట్లో రోజు ఒక 200, 250, 300 గ్రామ్స్ రెగ్యులర్గా ఫ్రూట్, ఒక డయట్లో ఫ్రూట్ చేర్చుకోవాలి. పండ్లు తినాలి. ఏం పండు తినాలి? కాస్ట్లీ ఇంపోర్టెడ్ ఫ్రూట్స్ అవసరం లేదు. జామ పండు తినండి, చాలా చాలా మంచిది. కొంతమంది బనానా కూడా చాలా చాలా వరకు సూట్ అవుతుంది. అట్లాగే పప్పాయ తినండి, అట్లాగే ఆకుకూరలు తినండి, జొన్న రొట్టెలు తినండి, మిల్లెట్స్ సంబంధించిన రొట్టెలు తినండి. ఇవన్నీ కూడా చాలా చాలా డయట్లో చిన్న చిన్న మార్పులు తీసుకురాగలిగితే, ఫ్రూట్స్ పెంచగలిగితే, ఈ ఫైబర్ ఉన్నటువంటి పదార్థాలు తినగలిగితే, నీరు ఎక్కువ తాగలిగితే చాలా చాలా వరకు ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే మనం ఏది ఇన్పుట్ ఇస్తున్నామో అదే అవుట్పుట్. ఇక్కడ నుంచి ఫ్రైలు ఇచ్చి, ఇక్కడ నుంచి త్వరగా జీర్ణం కాని పదార్థాలు ఇచ్చి, ఇవన్నీ ఇచ్చినప్పుడు లోపలికి వెళ్ళినప్పుడు మళ్ళీ మన బయటికి వచ్చే మాత్రం సులభంగా రావాలంటే ఎలా వస్తుంది? ఈ వీటన్నిటితో పాటు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక ఆక్యుపంచర్ పాయింట్ కూడా మనం రెగ్యులర్గా మనం చేసుకోవడం ద్వారా ఈ క్రానిక్ ఎంతో కాలంగా ఉన్నటువంటి ఈ మలబద్ధకం అనే సమస్య నుంచి బయటపడవచ్చు. ఆ పాయింట్స్ ఇప్పుడు చూడండి, మన చేతుల్లోనే ఉంటాయి, మన చేతుల్లో ఉన్నాయి. రెండు చేతుల్లో కూడా ఈ ఆక్యుపంచర్ పాయింట్స్ ఉన్నాయి, చాలా పాయింట్స్ ఉన్నాయి. కానీ మీకు మీరే చేసుకోవడానికి వీలుగా మనం ఈ సింపుల్ పాయింట్ చెప్పడం జరుగుతున్నది. కానీ ఆక్యుపంచరిస్ట్ అనేవాళ్ళు జనరల్గా ఇక్కడికి వచ్చినప్పుడు పరిశీలన ద్వారా, అంటే కళ్ళు, గోళ్ళు, స్కిన్ను, హెయిరు, టంగు, వాళ్ళు నడక, మాట అన్ని పరిశీలిస్తారు. అట్లాగే అడిగి తెలుసుకుంటారు, అట్లాగే వాళ్ళు చెప్పేది వింటారు. ఇవి కాకుండా పల్స్ చూసి నాడీ పరీక్ష ద్వారా ఏ ఆర్గాన్ ఏ కారణం అవుతున్నది ఈ సమస్యకు అని తెలుసుకొని ఆ నీడిల్ ద్వారా పంక్చర్ లేదా ప్రెషర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ అదంతా లేదు కాబట్టి మనం సింపుల్గా ప్రేక్షకులు మీ ఇంటి దగ్గరే ఉండి మీకు మీరే చేసుకునే అంత సులభంగా ఉండే పాయింట్స్ ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. చేయండి, అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. మాకు ఈ విషయం మీద ఇప్పటికి అనేక మంది మంచి బెటర్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఈ రిజల్ట్స్ ఉంటాయి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఏంటంటే చూడండి, ఇది రెండు చేతుల్లో ఉంటాయి, రెండు చేతులు ఉన్నాయి. ఈ క్రీజ్ ఉంది, ఈ క్రీజ్ దీన్ని ఏమంటాం రిస్ట్ క్రీజ్ అంటాం. వాచ్ పెట్టుకునేటువంటి రిస్ట్ క్రీజ్ అంటాం, రిస్ట్ అంటాం, రిస్ట్ వాచ్ ఏమంటారు, రిస్ట్ క్రీజ్. ఈ క్రీజులో ఇది లోపల సైడ్, బయట సైడ్, అవుట్ సైడ్ అంటాం. ఇది షేడెడ్, ఇదేమో డార్క్ సైడ్ అంటాం, ఇది కొంచెం వైట్ సైడ్, లైట్ సైడ్ అంటాం. ఈ వైపు అవుట్ సైడ్ ఉంటుంది, గోళ్ళ వైపు అవుట్ సైడ్ ఉంటుంది. ఓకే, ఈ రిస్ట్ క్రీజ్ నుంచి 4 ఫింగర్స్ పెట్టండి. ఇట్లా 4 ఫింగర్స్ పెట్టినప్పుడు ఎక్కడ వస్తుంది ఇక్కడ చూడండి, ఇక్కడ వస్తుంది. నాకైతే ఇక్కడ వస్తుంది. ఇక్కడ ఈ మధ్య భాగంలో, దీని మళ్ళీ మధ్య భాగంలో ఇలా ట్యాప్ చేయండి. పాయింట్ మీరు అక్కర్లేదు, ఒక ఇలా పెట్టుకొని ఇలా ట్యాప్ చేయండి, మెల్లగా ట్యాప్ చేయండి. మరి ఇది మన శరీరమే, శత్రువు కాదు. గట్టి కొట్టకండి కోపంతో, కొంచెం ప్రేమతో ఇట్లా మెల్లగా జరుగుతుంది అని ఒక భావనతో నాకు ఇది ఎనర్జెటైజ్ అవుతుంది, లోపల ఇన్సైడ్ మార్పులు వస్తున్నాయి అన్న ఒక ఫీల్ ఉండాలి. అంతేగాని ఏదో టపటప కొడుతూ అది చూసి ఇటు చూస్తూ చేయడం కాదు. ఒక సంకల్పంతో ఒక భావనతో చేయాలి. ఎందుకంటే ఇదంతా ఎనర్జీ ట్రీట్మెంట్. ఎనర్జీ ఇది కూడా అంతే. ఈ చేతి కూడా ఇలా పెట్టుకున్నప్పుడు 4 ఫింగర్స్ విడ్త్లో ఉంటుంది. ఇక్కడ కూడా ట్యాప్ చేసుకోవచ్చు. చాలా చాలా అద్భుతమైన పాయింట్. ఎంతసేపు చేయాలి, ఎంతసేపు ట్యాప్ చేసుకోవచ్చు అంటే ఒక 1 minute 60 seconds, 60 times కొట్టండి. ఒక్కొక్క సెకండ్కి ఒకసారి పడుతుంది కదా, అట్లా 60 టైమ్స్ చేయండి, మెల్లగా చేయండి. ఎంత సున్నితంగా చేస్తే అంత ఎక్కువ రిజల్ట్స్ వస్తాయి ఆక్యుపంచర్లో. ఎందుకంటే టచ్, హీలింగ్ టచ్ అంటాం దీన్ని. హీలింగ్ టచ్, టచ్ ద్వారా హీల్ అయ్యేటువంటి ఎనర్జీ పాయింట్స్ ఇవి. రెండు వైపులా చేయండి, ఈ రెండు వైపులు ఉన్నాయి. అట్లా కాకుండా ఇంకొక పాయింట్ కూడా చెప్తాను. ఇదేమో ఒక రకమైన కాన్స్టిపేషన్కి హెల్ప్ అవుతుంది. ఇంకొక పాయింట్ కూడా ఉంది, ఇది మన ఇండెక్స్ ఫింగర్లో ఉంది. మన ఎన్నికలప్పుడు ఒక గుర్తు పెడతారు, ఇక్కడ పెడతారు చూసారా, ఈ గోరు ఇండెక్స్ ఫింగర్, ఈ గోరుకు ఈ అవుట్ సైడ్ కార్నర్లో ఇక్కడ ఉంటుంది పాయింట్. మీకు ఇప్పుడు పాయింట్ చూపిస్తాను, ఇక్కడ నేను మార్క్ పెడతాను చూడండి. చూపుడు వేలుకు గోరుకు అవుటర్, ఈ నెయిల్కు అవుటర్ ఎడ్జ్లో ఉంది పాయింట్. ఇక్కడ ఉంది అనుకోండి, ఇక్కడ ఉంది. ఓకే, నేను చూడలేకపోతున్నాను, ఇటు నుంచి ఈ ఎడ్జ్లో ఉంటుంది. రెడ్ కలర్ పెట్టాను. అక్కడ కూడా మీరు ఏం చేయొచ్చు అంటే ప్రెస్ చేసుకోవచ్చు. ఏమో ఇక్కడ ప్రెస్ చేస్తే అక్కడ కదలికలు వస్తాయా, లార్జ్ ఇంటెస్టైన్లో ఎలా జరుగుతుందని మాత్రం అనుకోకండి. ఎక్కడో స్విచ్ చేస్తే ఇక్కడ లైట్లు వస్తాయి, ఖచ్చితంగా పనిచేస్తుంది. ఈ పాయింట్ దీన్ని ఏమంటాం అంటే లార్జ్ ఇంటెస్టైన్ 1 అంటాం పాయింట్ పేరు. ఇక్కడ ఉన్న పాయింట్ కూడా చాలా మంచిది. ట్రిపుల్ వార్మర్ అనే ఒక మెరిడియన్లో ఒక పాయింట్, అద్భుతమైన ఫైర్ పాయింట్ అది.